కూతురుగా, మా ఇంటి ఆడపడుచుగా అందరూ కూడా గౌరవిస్తారు. ఇప్పుడు కూడా గౌరవం ఉంది. కానీ మీ వ్యాఖ్యల పట్ల బాధను, అదేవిధంగా విచారాన్ని వ్యక్త విచారం వ్యక్తం చేస్తూ మేము తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తూ ఉన్నది. ఎవరికైనా సరే పరిమితులు ఉంటాయి. ఏ రాజకీయ పార్టీకైనా సరే, ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీ నాయకునికైనా సరే కొన్ని పరిమితులు ఉంటాయి, కొన్ని విధులు ఉంటాయి, కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. కొన్ని ఒకసారి క్రాస్ అవుతాం, ఒకసారి క్రాస్ అయితే తప్పు తీసుకుంటాం. కాబట్టి ఎవరైనా సరే మన పరిధిలో ఉండి మనం మాట్లాడగలిగితే మనకు గౌరవం ఉంటుంది, మన పార్టీ గౌరవం ఉంటుంది, మనం పది పది కాలాల పాటు రాజకీయాలు చేసుకోవచ్చు. కానీ ఎవరమైనా సరే మనము అద్దాల మేడలుండి ఏమైనా మాట్లాడతామని అంటే కుదరది. తప్పకుండా ఏ రకమైనటువంటి మరి మాటలు వస్తాయో అదే రకమైనటువంటి ఆపోజిట్ రియాక్షన్స్ కూడా వస్తాయని చెప్పేసి వారు గ్రహించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను. మరి మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కష్టపడ్డ తీరు, వారు చూపెట్టినటువంటి ఒక ఉత్సాహం, వారు చూపెట్టినటువంటి ఒక ఫైటింగ్ స్పిరిట్, దాని ద్వారా ప్రతి కార్యకర్త ఎంతో ఉత్సాహంగా, ఎంతో పట్టుదలతో కష్టపడి పనిచేసి మరి ఎన్నికల దగ్గర వరకు వచ్చే వరకు కూడా పార్టీయే విజయం సాధిస్తుందనే విధంగా వారు చేస్తున్నటువంటి కష్టాన్ని మరి వారి కనబడలేదా? ప్రతి కార్యకర్త కూడా అప్రిషియేట్ చేసినారు. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నాం, చాలా బాగా యూనిటీగా పనిచేసినాం, చక్కగా ఫలితం రాబోతుందని చెప్పి. ఎస్, ఫలితం తారుమారు కావచ్చు, అనేక రకమైనటువంటి అంశాలు దాంట్లో ఉన్నాయి. కానీ మేము చేసిన కష్టాన్ని కార్యకర్తలకు అందరికీ తెలుసు, ప్రతి తెలంగాణ, ప్రతి సమాజం, ప్రతి దగ్గర కూడా చూసినారు. కానీ కవితక్క గారు మాత్రము వారికి మా యొక్క రామన్న గారిది, హరీశన్న గారి యొక్క కష్టం కనబడలేదు, స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి పార్టీ, మీరు పార్టీ పెట్టుకోండి, మీ ఇష్టం, మీ పార్టీ సిద్ధాంతం ఏందో, మీరు సామాజిక తెలంగాణ అంటున్నారు, ఎస్, మీరు ఏం చేస్తారో మీరు చేయండి, తప్పకుండా మీ యొక్క సిద్ధాంతం ప్రకారం. కానీ ఒక పార్టీ అన్న తర్వాత, ఒక పార్టీ నాయకుడు అన్న తర్వాత, నాయకుడు అన్న తర్వాత ఒక నిర్మాణాత్మకమైన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంటుంది. చక్కటి సలహాలు ఇచ్చి వ్యవస్థని నడిపేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రకంగా పది సంవత్సరాలు మీరు రాజకీయ పార్టీలో ఉండి, ఒక పార్టీలో ఉండి అన్ని అధికారాన్ని అనుభవించి ఈరోజు అదే పార్టీని చిన్న చేసే విధంగా ఆపో కాంగ్రెస్ పార్టీతోని చేతులు కలుపుకొని కాంగ్రెస్ పార్టీ నెగటివ్లో మీ ట్రాప్లో పడి మమ్మల్ని ఈ రకంగా దూషిస్తే చాలా బాధను కలిగిస్తూ ఉంది. దీన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత మా పార్టీ పైన ఉన్నది. ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు వీరందరూ కూడా బాధపడుతున్న సంగతి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను. ఇది స్పష్టంగా వారి యొక్క ద్వంద్వ వైఖరిని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే వారు ఎన్నికలప్పుడు నాకు ఏం సంబంధం లేదన్నారు, జూబ్లీహిల్స్కి నాకేం సంబంధం, నేను ఏ రాజకీయ పార్టీలో లేను, అప్పుడేమో అట్లా అన్నారు. ఫలితం వచ్చిన తర్వాత ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి స్పష్టంగా తెలుస్తూ ఉంది, వారు మా వారు మాట్లాడిన మాటల్లో కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూర్చే విధంగా స్పష్టంగా కనపడతా ఉన్నది.
మరొకటి చాలా అంటే చాలా మేము హుందాగా ఒక రాజకీయ పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, తెలంగాణ సమాజం అంతా కూడా కేసీఆర్ గారిని ఒక ఒక మహాత్మగా, ఒక బాపుగా, ఒక పెద్ద దిక్కుగా అందరూ కూడా భావిస్తారు. ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వం లేక తెలంగాణ ప్రజానీకం అంతా కూడా అయోమయ పరిస్థితుల్లో ఆగమాగమైపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చిన్న స్థాయి కార్యకర్త నుంచి పెద్ద స్థాయి నాయకుడు వరకు ఏ నాయకుడైనా సరే ప్రతి ఒక్కరు కూడా మాకు ఏం అవసరం లేదు, కేసీఆర్ గారు నాయకత్వం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే చాలు తెలంగాణ రాష్ట్రానికి అందరు బ్రతుకులు మళ్ళీ బాగుపడతాయి, అందరు బ్రతుకుల్లో మళ్ళీ వెలుగులు నింపుతాడు కేసీఆర్ గారు అని చెప్పేసి నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు. కేసీఆర్ గారి నాయకత్వం వారి ఎంబడి వారి నాయకంపై సంపూర్ణమైనటువంటి అచంచలమైన విశ్వాసం వారి నాయకత్వం పట్ల ఉంచి మరి పదమూడు సంవత్సరాలు వారి నాయకత్వంలో నడిచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నట్టు చాలామంది కూడా ఎస్ మాకు ఏం పదవులు లేకున్నా సరే కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని చెప్పి తృప్తిపడి సంతోషం నాయకులు, ఉద్యమకారులు ఎంతోమంది ఉన్నారు. అందరూ కూడా పదవులు కావాలని ఎవరికి లేరు. ఏదో కొద్దిసారి కొందరు ఉంటారు, కొంత కొంతమంది ఉంటారు పదవులు కావాలి, గుర్తిస్తూ కావాలి. కానీ చాలామంది ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితిలో తెలంగాణ సభ్య సమాజం అంతా కూడా, తెలంగాణ సమాజం అంతా కూడా ప్రతి వర్గం, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే సరిపోతుంది, మాకు ఏమి లేకున్నా సరే అని చెప్పేసి ప్రతి రాజకీయ పార్టీ, మా యొక్క పార్టీ నాయకులందరూ కూడా భావిస్తున్న సంగతి మనం చేస్తా ఉన్నాను. కాబట్టి నిజంగా కూడా మీకు పార్టీ పట్ల, తెలంగాణ పట్ల మీకు ప్రేమ ప్రేమ ఉంటే తెలంగాణ మళ్ళీ నిలబడా తిరిగి నిలబడాలంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే సరిపోతుంది, మాకు ఏం లేకున్నా సరే అని చెప్పేసి భావిస్తున్న వాడే నిజమైనటువంటి ఈరోజు తెలంగాణ ఉద్యమకారుడు, ఉద్యమ నాయకురాలు, నాయకుడు అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మరి దాన్ని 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 చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి లేని తప్పులని వెతుకుతూ ఇప్పుడు ఈ యొక్క రెండు సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలని, తప్పులని, వారి అవినీతిని ఎత్తి చూపకుండా గతంలో ఏదో మనసులో పెట్టుకొని మరి ఈ రకంగా తప్పులు ఎత్తి చూపడం అనేది మాత్రం బా బాధాకరం. కేసీఆర్ గారి నాయకత్వమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నటువంటి సందర్భంలో కేసీఆర్ గారి కూతురుగా మీరు చేస్తున్నటువంటి భాష, మీరు వాడుతున్న భాష, సంభాషణలు.